ప్రజలను రణ గొణ ధ్వనులతో ఇబ్బందులకు గురిచేస్తున్న బైక్ సైలెన్సర్లపై హనుమకొండ ట్రాఫిక్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. బైకుల మీద, బుల్లెట్ల మీద రయ్యమని దూసుకుపోతూ పెద్ద పెద్ద సౌండ్లు చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న బైక్ సైలెన్సర్లను రోడ్డు రోలర్లతో ధ్వంసం చేశారు. Hanumakonda traffic A C P Bhojaraju, traffic inspector Sitareddy ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులకు ప్రత్యేక డ్రైవర్లు ఇప్పటి వరకు చిక్కిన బైక్ సైలెన్సర్లు రోడ్డు రోలర్లతో ధ్వంసం చేశారు. బైకులపై శబ్ద కాలుష్యం చేస్తూ వాహనదారులను, ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
అయితే ఎవరు బాధ్యులో నేను అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు కన్నా మేలుకోమని చెప్పి చెప్తా ఉన్నాను. దీంట్లో మీకు అడిషనల్ ఫైనాన్షియల్ బర్డన్ ఏమీ లేదు. వాళ్ళ ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఆ డబ్బులు పది పది లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఫస్ట్ విడత ఐదు లక్షలు వచ్చింది. ఇంకొక ఐదు లక్షలు కూడా ఇంట్రెస్ట్తో యాడ్ అవుతూ వాళ్ళ అకౌంట్లోనే ఆ డబ్బులు ఉన్నాయి. దయచేసి ఆ అకౌంట్కి ఫ్రీజింగ్ అనేది ఏదో పెట్టామని చెప్తా ఉన్నారు. దయచేసి అది వెంటనే తీసేసి వీళ్ళ ఎంక్వైరీ చేసి వీళ్ళ రెండో విడతని కూడా వెంటనే విడుదల చేయాలని, ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఈ నాలుగైదు వేల దళిత కుటుంబాలని ఆదుకోవాలని నేను దయచేసి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాను. అదే విడత of Dalit Bandhu, they actually attempted suicide. In uh, Jammikunta, there's one guy called Mister Srinivas. And in Veenavanka Mandal, there was one lady called Amala. So both of them actually attempted a suicide. Uh, I kindly request you, Collector Garu, if you can just help us out in uh, releasing uh, all this Dalit Bandhu units, which are I think around four to five thousand, or else if you can have a review meeting along with the minister also. Yeah. Yes, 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 yes. Re- yes, yes. Yeah, please, I kindly request you because uh, most of them, I think many people came to you also in Prajavani and they gave you, I think you remember. They've been coming very, yeah. Yeah, the entire amount has been deposited from two thousand twenty-one itself. And also those uh, interest also is getting accumulated in their accounts for the amount which they're, uh, for the amount which is there in their accounts. It'd be great if you can just uh, help them out. Actually, this is really creating a big nuisance in uh, Huzurabad constituency.
Yeah, please. And yes. I, I'm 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 actually I'm actually in the I'm actually I came to the Srinivas's house so I'm just talking to you in front of him. I'll just call you back once I get into the car regarding uh, the other issue. Yeah, thank you. చేస్తాను కలెక్టర్ కూడా ఆల్రెడీ పాలసీ డిసిషన్ తీసుకోవాలన్నాను అసెంబ్లీలో. నేను హండ్రెడ్ పర్సెంట్ రేపు అసెంబ్లీలో కూడా రేజ్ చేస్తే ఓకేనా? ఖచ్చితంగా ఇప్పిస్తాను, అదే రేపు పెట్టాము, అదే రేపు.